కెవిపిఎస్ ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు. రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా దళితులంతా ఐక్యమై కదులుదాం: కెవిపిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదివారం భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని కెవిపిఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎంపీటీసీ తాయప్ప, హమాలి యూనియన్ నాయకులు హనుమంతు, డప్పు కళాకారుల సంఘం నాయకులు నరసింహులు, గోనెగండ్లకు చెందిన ఎస్ఎన్ మాబువలిలు ప్రపంచమేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కెవిపిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్ కేక్ కట్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కెవిపిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్, గోనెగండ్ల ఎస్ఎన్ మాబు వలిలు మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళితుల స్వేచ్ఛ స్వతంత్రాల కోసం, మహిళలకు సమానత్వం కోసం అహర్నిశలు కృషి చేసిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రాసి భారత ప్రభుత్వానికి అప్పగించారని అన్నారు. కావున అంబేద్కర్ అందరివాడని, ఆయన ఒక కులానికో ఒక వర్గానికో చెందినవారు కాదని అభివర్ణించారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆరాధించాల్సిన మహనీయుడని, మనమంతా స్వేచ్ఛ, స్వాతంత్రంతో ఉన్నామంటే అందుకు ఆయన చేసిన కృషే కారణమని తెలిపారు. అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోను నోట్లపై ముద్రణ వేయాలని డిమాండ్ చేశారు. ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించిన రాజ్యాంగం నేడు ప్రమాదంలో ఉందని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేందుకు దళితులంతా ఐక్యమై కదలాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ నాయకులు కేశవ హనుమన్న, మారేష్ రంగస్వామి, హమాలి యూనియన్ నాయకులు హనుమంతు, శంకరు, హనుమంతు, మునుస్వామి, నరసింహుడు, సోమన్న, మునేప్ప, రాజు, డప్పు కళాకారులు నరసింహుడు, రంగన్న, జుట్టు చిన్న మునప్ప, రంగస్వామి, చిన్న దేవన్న, రంగన్న, కిష్టన్న, ఫోటోగ్రాఫర్స్ యూనియన్ సభ్యులు నరసింహ, రాజు, ఆటో యూనియన్ నాయకులు రంగన్న, ఆది, నాగేశు, రాజు, మాల మహానాడు నాయకులు కాంత్, మునిస్వామి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. ఈరోజు గోనెగండ్లలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, అలాగే డప్పు కళాకారులు, హమాలీ సంఘం, అలాగే.
అలాగే పాత్రికేయ మిత్రుల అందరి సహకారంతో ఈరోజు 133వ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం మాకెంతో సంతోషదగ్గ విషయము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసం చేసిన త్యాగము మరువలేనిది, మరపురానిది, విలువైనది. ఆయన త్యాగం మనం ఒకసారి కనుక గుర్తు చేసుకున్నట్లయితే, ఆయన దళితుల రక్షణ కోసం, దళితుల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం, మహిళల స్వేచ్ఛ కోసం ఆనాడు ఎన్నో అవమానాలను భరించి, భౌతిక దాడులను కూడా భరించి మనకు రాజ్యాంగంలో అనేక ఆర్టికల్స్ రాసి మనకి ఈరోజు స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాము, లేదా ఆడగలుగుతున్నాము, పాడగలుగుతున్నాము, పని చేసుకొని జీవించగలుగుతున్నాము అంటే ఇది అంబేద్కర్ గారి పుణ్యం. నాడు అంబేద్కర్ గారు అనుభవించిన బాధలలో నేడున్న నాయకులు కావచ్చు లేదా ప్రజలు కావచ్చు ఎవరూ అనుభవించలేదు. అంత అవమానాలు భరించి రాజ్యాంగాన్ని రూపుదిద్దుకొని దానిని ఆవిష్కరించిన వ్యక్తి. అందుకే నేడు ప్రపంచ దేశాలు, ప్రపంచంలో ఉన్నటువంటి 196 దేశాలు ఆయనను ప్రపంచ మేధావిగా కీర్తిస్తూ ఉన్నాయి, ఘనపరుస్తూ ఉన్నాయి అని మేము గర్వంగా చెప్పగలం. అందుకే రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే నేడున్నటువంటి దళితులు తమ హక్కులను కోల్పోయి మళ్ళీ ఎప్పుడో గతకాలానికి పోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగంపై అవలంబిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం. కావున రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా చైతన్యమై రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు సంసిద్ధులు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే అంబేద్కరు సమాజంలో మనం చూసినట్లయితే ఒక్క ఓన్లీ దళితులకు లేదా మాలమాదిగుల దేవుడు అని చెప్పుకుంటున్నారు. ఆయన మనకొక్కరికే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేక వర్గాలను ఆనాడు వారి హక్కుల కోసం రాజ్యాంగంలో పొందుపరిచిన అనేక ఆవిష్కరణలు నేడు అమలవుతూ ఉన్నాయి. వాటిని సక్రమంగా అమలు చేయలేని ఈ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంపై దుష్ప్రచారం చేస్తూ రాబోయే కాలంలో మనువాదాన్ని తీసుకొస్తామన్న ఒక నినాదాన్ని తీసుకొస్తూ ఈరోజు ప్రజలను మభ్యపెడుతూ పక్కదారి పట్టిస్తూ మతోన్మాద శక్తులను ఉసిగొల్పుతూ ఉన్నది. కావున ఇప్పటికైనా దళిత సామాజిక వర్గాలన్నీ, దళిత సంఘాలన్నీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ ఏకమై అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బ్యాంకు ఉంది అంటే అది అంబేద్కర్ గారి పుణ్యం. అలాంటి బ్యాంకు నోట్లపై అంబేద్కర్ గారి చిత్రం బొమ్మ లేకపోవడం చాలా బాధాకరం. కావున మేము కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నోట్లపైన అంబేద్కర్ గారి బొమ్మ చిత్రీకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు, నాయకులకు, ప్రతినిధుల, ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా మనందరం ఐక్యమత్యంతో ఉండి సమాజం కోసం అంటరానితనం రూపుమాపేందుకు, కుల వివక్షతను రూపుమాపేందుకు అనేక ఉద్యమాలకు ముందుండి కొనసాగుదామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నా పేరు కరుణాకర్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మరియు డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి.
అంబేద్కర్ గారి జయంతి అది మన భారతదేశానికి ఒక గొప్ప పండుగ లాంటిది. ఎందుకంటే ప్రపంచ మేధావుల్లో అంబేద్కర్ ఒక మేధావి, ఈ రోజు కానీ కొనియాడతారు. మరి ప్రపంచ మానవాళికి ప్రాణదాత ఆ బ్రహ్మ అయితే, మరి మన భారతదేశానికి రాజ్యాంగ ప్రదాత మన అంబేద్కర్ గారు. అటువంటి గొప్ప నాయకుడు ముందు చూపుతో ఈ అణగారిన కులాలను, దళితులను, నిమ్న జాతులను మరి వాళ్ళని అభివృద్ధి కొరకై ఆయన అహర్నిశలు పనిచేశాడు. తను అన్నం తినకుండా సమయానికి ప్రజల కోసం నా జాతికి, నా అణగారిన జాతికి ఏదో చేయాలా, అందరు సమానంగా నేను తేవాలనే ఒక తపనతోటి ఆయన రాజ్యాంగాన్ని రచించాడు చాలా మందిని తీసుకొని. మరి అటువంటి మేధావి ఈ అంబేద్కర్ గారు. ఈ రాజ్యాంగం రచించడంలో కీలక పాత్ర వహించినాడు ఈ అంబేద్కర్ గారు. మరి అటువంటి మహానుభావాన్ని ఈరోజు మనం స్మరించుకోవడం అంటే మన భారతదేశం గర్వించదగ్గ విషయం. అటువంటి మహానుభావుడు మరి పుట్టడేమో. ఎందుకంటే ఆ దేవునితో సమానం ఈరోజు దళితులందరూ మరి అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నారంటే వాళ్ళకొక పండుగ వాతావరణం లాంటిది. ఒక గొప్ప నాయకుడు మా కోసం అహర్నిశలు ఆ రోజు కష్టపడి రాసినారికి ఈరోజు మేమల్లా సమానంగా, మేము ఈరోజు సమాజంలో సమానంగా వాళ్ళ సమానంతో బతుకుతున్నామని వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. కానీ ఇప్పటికైనా కొన్ని ప్రాంతాల్లో అందరూ ఏకమై అన్ని జాతులు కలిసి ఈ కుల గోడలను బ్రద్దలు కొట్టి అందరూ సమానమైన భావన రావాలంటే అందరూ ఏకమై, కులం గొప్పది కాదు, మతం గొప్పది కాదు, అందరూ మనం మళ్ళా ఎవరము మానవులం, మానవ జాతి. అది దృష్టిలో పెట్టుకొని మనము సమాజంలో ప్రవర్తిస్తే మనకి మంచి గుర్తింపు వస్తుంది. ఆ మహానుభావుని ఆశయాల్ని మనం తీర్చిదిద్దిన వాళ్ళవుతాం. ఈరోజు మరి కమ్మ, రెడ్డి, పెద్ద పెద్ద అగ్రకులాలు, నిమ్న జాతులు, సన్న జాతులు అనేది కాదు, మనమంతా మానవ జాతి. ఆ మానవ జాతి అనే దృక్పథంతో మనమంతా నడుచుకున్నాడే మనకి గుర్తింపు ఉంటుంది.
మణిపూర్లో మరి ఈ దళితులు ఎన్నో చర్చలను పడగొట్టారు ఇప్పుడున్నే గవర్నమెంట్, మరి బీజేపీ ప్రభుత్వం. మరి అక్కడ ఒక్కరు కానీ మన నాయకులు ఎవరైతేనేమి అవు ఎందుకని ఒక్కరు కానీ ఖండించలేదు. కాబట్టి ఎంత ఘోరం అక్కడ ఏం చేసినారు, చర్చిలు ఏం చేసినాయి. కాబట్టి ఏదైనా కానీ కులాలు మతాలు అడ్డు పెట్టుకొని రాజకీయం చేయని అవసరం లేదు. ఆ రోజు ఏమన్నాడు, అందరూ సమానంగానే ఒక భావనతోటి అంబేద్కర్ గారు రచించి మనకి రాజ్యాంగాన్ని ప్రసాదించాడు. కాబట్టి దానిని మన చట్టబద్ధంగా మనకి మన సమాజము మనం ప్రవర్తించి మన సమాజం నడుచుకుంటే మనకు గుర్తింపు ఉంటుందని నేను భావిస్తున్నాను. నా పేరు ఎస్ఎన్ మహాబోలి, gonegandla.